నేను అంత బాగున్నారా?
అంతా బాగున్నాం సార్. మీరా?
నేను చాలా బాగున్నా. నీ పుణ్యాన్ని, నీ పుణ్యాన్ని బాగున్నా. నిజమయ్యా, నీ పుణ్యాన్ని ఇప్పుడు మేము ఒక స్టేజ్కి వెళ్ళిపోయాం. అందరూ మమ్మల్ని నమ్ముతున్నారు ఇప్పుడు. పలాని శ్రీరామ్ గారి తోట అంటే రైతులు కూడా అందరూ నిన్ను నమ్ముతున్నారు. ఇదివరకంటే మమ్మల్ని ఎవరు గుర్తించలేదు, కానీ ఇప్పుడు శ్రీరామ్ అంటే అందరు నమ్ముతున్నారు మమ్మల్ని. అన్ని పని నేర్పని చెప్పురా, వెళ్దాం చిన్నగా. చూడండి సోదరులారా, చూడండి సోదరులారా, మనం ఇప్పుడు శ్రీరామ్ గారి యొక్క తోటలో ఉన్నాం మనం సోదరులారా. చూడండి, ఆల్రెడీ ఇతరాలు స్ప్రే అయిపోయింది. సో పూత అనేది అండర్ ప్రాసెస్లో ఉంది సోదరులారా, మీరు చూడొచ్చు. పూత అనేది అండర్ ప్రాసెస్లో ఉంది. సో ఇది present crop going on crop update సోదరులారా. సో అంతా same as it is, quality wide కానీ, ఫర్టిగేషన్స్ కానీ, స్ప్రేలు కానీ, ఇన్సెక్టిసైడ్ కానీ అన్నీ పవర్ఫుల్ సోదరులారా, చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ అనమాట. మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ రైతు గురించి. ఒక రకంగా చెప్పాలంటే మన ఇండియాకు ఉన్న గొప్ప రైతులు ఇతను ఒక గొప్ప రైతు. సో ఇది సోదరులారా చూడండి, మొక్కలు కానీ ఎలా క్వాలిటీ కానీ. ఇతరాలు అయిపోయింది ఆల్రెడీ. మళ్ళీ ఎలా మొక్కలు ఎలా వచ్చాయి, ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి చూడండి. సో ఇది నేటి అప్డేట్స్ సోదరులారా.
60-20.
60-20. 60-20 సరిపోయింది, అది సరిపోదు కమ్మా.
60-20 ఏమిటి ఎంకే పీడిసి అంటే.
చెట్లు బాగానే ఉన్నాయి, బాగానే తెచ్చావు, బాగానే ఓవరాల్ బాగానే ఉన్నాయి. ఇంకా మరి ఇప్పుడు నెక్స్ట్ ఇంకేంది? ఇప్పుడు ఇతరాలు ఇది ఇతరాలు అయిపోయింది, ఇదే త్రిప్స్ ఇదే కమ్మా. ఇంకేమన్నా ఇంకా?
గ్రేసియా.
అదే గ్రేస్ ఇంకా సిమ్ముడు ఎట్లా మీరు?
డెలిగేట్ సిమోడిస్ కాయ అయింది కొడతాను, ఇదేం కొట్టలేదు, బాగుంది.
గ్రేసే కొట్టండి అండి, గ్రేసే బాగానే ఉంటుంది.
గ్రేసియా.
మరి వీటిని రీప్లేస్ చేయవా?
ఈత పాయింట్ చూడు చెట్లు.
రీప్లేస్ చేయరా? రీప్లేస్ చేయరా అయ్యి
ఏమి?
మళ్ళీ పెట్టరా?
పెట్టా అంతే.
ఎందుకని?
అవయ్యలేదు తీరు పెట్టుకుని.
నిజమా?
నిజమే.
అట్లా మీరంటట్ట
అవి పోతానే ఉంటుంది, అది ఏం పెట్టాలి. ఒకసారి పోయింది అంతే, ఒకసారి పోయింది అంతే.
ఇది ఎప్పుడు పాతదేనా కొత్త తెప్పించావా?
ఇది పాత.
కాదు నాన్న, చెట్లు బాగానే ఉన్నాయి, చెట్లకి ఇబ్బంది లేదు. కానీ అయ్యింది నాటు పరిస్థితి.
అది ఇంకా లేట్ లేట్ అంటాను.
ఇతరులు కొట్టావు, జాగ్రత్త. నైట్రోబెంజిన్ ఒకటి సరిపోద్దా ఆలోచించుకో. శ్రీరామ్ గారు, నైట్రోబెంజిన్ ఒక్కటే సరిపోద్దా ఆలోచించుకో.
రాకుంటే అమ్ముతుంది.
రాకుండా కాదు, రావాలి. నీకు రాకపోతే ఎట్టా? నీకు రాకపోతే మేము ఎవరు చూపించాలి, ఎవరి దగ్గర పోవాలి ఇప్పుడు నేను? నిన్ను చూసి నీ ద్వారా ఇన్స్పైర్ అయ్యి ఎంతోమంది చేస్తున్నారు ఈ పంటలు, గుర్తుపెట్టుకో. మొన్న ఒక అతిపెద్ద రైతు కూడా నిన్ను అడిగిండు, నేను శ్రీరాములాగా చేయాలి ఈ పంట కింద గుచ్చుకుంటుంది. నేను అతిపెద్ద రైతు ఒకడు, వాడు 50 ఎకరాలు వస్తాడు, వాడు అక్కడ తోపు అంటే నీలాగా, అంటే నీ అంత రేంజ్ కాదు ఏమైనా.
అదే అదే అన్నీ బాగుంది.
వాడు అడుగుతున్నాడు శ్రీరాములాగా నేను కూడా చేయాలి సార్.
చేయాలి
శ్రీరామ్ అడుగుతున్నాడు ప్రతి ఒక్కడు, టార్గెట్ శ్రీరామ్.
ఛాలెంజ్ ఛాలెంజ్ రావాలి.
అది ఇది సంగతి. మరి ఇంకా ఇప్పుడు త్రిప్సింగ్ ఇప్పుడే రావలేక వచ్చినాయట, బంకర్ కూడా రాలేదు కదా.
స్టార్ట్ అయిపోయింది. ఏం లేదు, ఆడ బంకేం లేదు. చూస్తే ఆవిడే వచ్చింది.
బలాలు లేవుగమ్మా, బలాలు లేవుగా. బలాలు ఉన్నాయనుకున్నారు మీరు దీంట్లో? బలం, శక్తి, శక్తి
బలమా శక్తి ఇప్పుడు స్టార్ట్ చేసేది. శక్తి ముందర ఇస్తే అంత చిగురు వచ్చేస్తుంది.
కొంచెం అన్నా
అదే ఇప్పుడు స్టార్ట్ చేసిండాం కదా.
ఇప్పుడు ఇచ్చారు అంటే ఏదైనా ఇతరాలు కొట్టిన తర్వాత ఇస్తున్నారు.
ముందర కొడితే అంత చిగుర స్ట్రెంత్ అయిపోతుంది.
అవును. ఇప్పుడు కొన్ని పోయిన చెట్లు అంటున్నారు ఇవన్నీ. మీ ఇంటి దగ్గర కొన్ని బ్యాగులు ఒకటి పెట్టారు, అలాంటివి తెచ్చి పెట్టచ్చుగా.
పెట్టొచ్చిన
పెట్టిపోయినా ఎన్ని పోయినాయి? ఒక 50 పెంట 100 పెంట ఏమా ఏ నేను పోవుగా.
వేయాల 2 ఏడాది అయిపోవాలంట ఆమెట్టుకుంటామంట.
ఇప్పుడు ఏంది మామూలుగా, ఇప్పుడు మామూలుగా దేని ఏం కొడుతున్నారు ఇప్పుడు జనరల్గా? ఇన్సెక్టిసైడ్సే కొడుతున్నారా?
త్రిప్స్కి ఆవిడ మా ట్రిప్స్కి ఏం మామూలు చేసి అంటే అయిపోతుంది.
త్రిప్స్ అదేండి.
మర్చారు
మనం ఇప్పుడు శ్రీరామ్ గారి తోటలో ఉన్నాం సోదరులారా. మనకు తెలుసు కదా శ్రీరామ్ గారు, చూడండి ఇప్పటికైనా సరే నెంబర్ 1 అనమాట. ఇప్పటికీ నెంబర్ 1 మనోడు. శ్రీరామ్ అంటే శ్రీరామ్, అందరూ అంటున్నారు శ్రీరామ్ ఎట్టుండో అని తోట చూపించమని అడుగుతున్నారు. సో అందువల్ల ఇట్లా చూపిస్తున్నాను సోదరులారా, చూడండి. ఎప్పటికైనా హీరో అనమాట. చూడండి ఆ కాయలు ఇంకా తెలియదు కమ్మ కొన్ని.
కానీ
ఎవరైనా ఇంత చెట్లు చేయలేరు నాన్న. నీకు నీ టాలెంట్ నీదే. ఎందుకంటే నువ్వు మందులు పెట్టేవాడి, కరెక్ట్గా ఫర్టిలైజర్ ఇచ్చాడు కాబట్టి ఎట్టున్నాయి. కానీ అందరికి ఇంత క్వాలిటీ లేదు. ఇంకెన్ని రోజులు వస్తా అనుకుంటున్నారు మీరు పూతలు మామూలుగా?
నెల ఎనిమిది పెట్టారు.
ఈ ఇతరాలు కొట్టిన నెల,
ఎకరాలు ఎనిమిది నెల.
ఇతరాలు కొట్టిన తర్వాత నెల తర్వాత లేట్ అయితే
అయ్యలేదు.
ఒకవేళ ఇన్ కేసు అడుగుతున్నా, చాలామంది అడుగుతున్నారులేండి. అంటే చాలామంది డౌట్ అడిగారు నన్ను, ఇతరాలు రావట్లేదు ఏం చేయాలని.
రాలేదంటే చిగురు పెరికేది.
మళ్ళీ పోవాలి.
మళ్ళీ ఎకరాలు ఏం లేదు. నైట్రోబెంజ్ తబోలి అట్లా కొడితే వస్తుంది.
మళ్ళీ రెండు కూడా సరిపోద్దా?
చాలు.
ఏది నైట్రోబెంజిన్ ఏ కంపెనీ చెప్తా చెప్పండి.
నైట్రోబెంజ్ ಯಾವ కంపెనీ అయినా పర్వాలేదు. నైట్రోబెంజ్ అమినో యాసిడ్ ఉండేది యావదైనా అయినా పర్వాలేదు.
ఏ ఒక కంపెనీ బ్రాండ్ పేరు చెప్పండి ఏదన్నా.
బ్రాండ్ పేజ్ ధనుక ఉంది.
దానికి కావాలి నైట్రోబెంజిన్ ప్లస్
అమినో యాసిడ్ ఉండేది.
అమినోస్ కలిపి ఈ టబోలు కొడితే
తబోలి ఒక పూట, అదొక పూట, ఇదొక పూట.
సపరేట్ సపరేట్ కొట్టాలి, కూర్చుద్ది గ్యారంటీగా.
తబోలి.
మరి కొంతమందికి కాయలు వచ్చి ముందు పోయిన త్రిప్స్ వచ్చింది బాగా, వాళ్ళు క్రాప్ తీసేయాలనుకుంటున్నారు.
బోరాన్
అప్పుడు వాళ్ళు ఏం చేయాలి?
స్టేజ్ మీరు మీకు 90 నెలలు 90 దినాలు అయిన మీకు ఏడు.
90 రోజులు కాలేదు కాయ వచ్చి కూడా 1.5 month 2 months లోపలనే కాయ అయింది అవ్వాలి. వాళ్ళు త్రిప్స్ బాగా వచ్చింది కనుక్కోలే, కొట్టలేదు వాళ్ళు.
అవి పీకేస్తే మళ్ళీ పూలు వస్తుంది అంతే.
ఏం కొట్టాలంటావు? కాయలు తీయకుండా స్ప్రే చేస్తే రాలిపోవటానికి
తబోలి ఇడిస్తే చాలు, భూమికి వదిలితే.
భూమికి టబోలు ఇచ్చేసి
వదిలిస్తే ఎంకేపీ స్ప్రే చేస్తే వచ్చేస్తుంది.
అన్నీ పడిపోతాయి, అన్నీ రాలిపోతాయి.
అది రాలేదు.
ఉన్న కాయలు ఏం చేయాలి మరి? ఉన్న కాయలు ఏం చేయాలి నాన్న?
పీకేయాలి అంతే. త్రిప్స్ ఉండే పీకేస్తే.
అట్టగా మొత్తం తీసి మళ్ళీ కొత్త క్రాప్ పోవాలని
అట్లయితే ఒక నెల డ్రై ఇడాలా, ఆమెకి ఎత్తరాలు కొట్టాలా కటింగ్స్ కొట్టింది.
అంతే, మళ్ళీ కొట్టాల్సింది ఇతరాలు. టబోలు అంటే ప్లాన్ని రెగ్యులేట్ చేస్తా అంతేగా, వేరేం చేయదుగా.
రెగ్యులేట్ అంతే, ఇంకేం లేదు.
ఎంకేపీ స్ప్రే.
స్ప్రే యూరియా బ్లైట్ వచ్చేస్తుంది, నైట్రోజన్
మరి కొంతమంది యూరియా కూడా కొడుతుంటారు, ఏంది ప్రాబ్లం కదా. సో ఓన్లీ ఎంకేపీ చాలు, టబోలు ఎంకేపీ.
చాలు.
నైట్రోజన్ కూడా ధనుకు బెటర్ అంటావు. వెళ్ళినారు వాళ్ళ తోట.
20
60-20 ఇచ్చావా? 60-20 ఎవరిది అది? యారా వాళ్ళ ఐసీ వాళ్ళదా?
వేరే వాళ్ళు కాదు, కేప్లెస్.
వాళ్ళది బాగుందా?
అది బాగుంది, ఇది బాగుంది.